వారికి అభివృద్ధి కోసం బ్రహ్మాండంగా మేము సహకరిస్తాం, ముందు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. కానీ మీరు కనుక చేయకపోతే మాత్రం మా మంత్రి పవర్ఫుల్ మంత్రి కాదు, సెకండ్ చీఫ్ మినిస్టర్ కూడా బట్టి ఏదో బీసీ అని ఇచ్చిండే అని అంటాం. ఇది మాత్రం గ్యారంటీ. ఏదో ఎవరిని అవమానపరుస్తలేము మేము, ఎవరేం చేస్తలేము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు అంత పట్టున్నది కాబట్టి తప్పకుండా మీరు చేయాలని చెప్పి కూడా ఆయన చెప్పుకున్నాడు కదా, నాకు అనుభవం లేదన్నాడు అని అన్నా అనలే. ఆ రోజు నేనేమన్నా సర్పంచ్ల టర్మ్ అయిపోతుంది, మీరు ఇదివరకు మంత్రులుగా ఉన్నారు, మీరు దయచేసి సర్పంచ్ టర్మ్ కాకముందు అని ఇనాగ్రేట్ చేయండి, లేకపోతే సర్పంచ్ల కన్నా ఎలా చేయండి ఇనాగ్రేట్ చేస్తాను అని చెప్పి మాట్లాడింది తప్ప వేరే మేము మాట్లాడలేదు. దానికి మన అర్థం కాని నాయకులు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఏదేదో మాట్లాడినారు. ఎందుకు మాకు ఏం అవసరం, మా మంత్రిని తిట్టుకుంటాం మేము, తిట్టుకోము. మా మంత్రే కాదా, మన నియోజకవర్గం మంత్రి అంటే మన మంత్రే కదా, కాదని ఎందుకంటే మనం కానీ ఆయన తిట్టుకుంటాం, పని చేయమంటాను. మేము ఆపోజిషన్లో ఉన్నాం కాబట్టి పని చేయవా నువ్వు, పని చేసి చెప్పవా అని చెప్పి మాట్లాడతాం తప్ప వేరే రకంగా ఏం లేదు. కాబట్టి ఎవరు కూడా మన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా కుంగిపోయే అవసరం లేదు. ఇవన్నీ ఏం పనులు చేస్తే సంతోషిద్దాం, చేయలేడు అని చెప్పి నమ్మకం మాకున్నది, ఖచ్చితంగా చేయలేడు. కాబట్టి మళ్ళా ఎక్కడ మంత్రి గారు ఉన్నా కానీ, 100 రోజుల తర్వాత ప్రశ్నించడం అనేది హుస్నాబాద్లో కూడా ప్రారంభం అవుతుంది అని చెప్పి మాత్రం మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఒకటి, గౌరవెల్లి నీళ్ళు ఎంపీ ఎలక్షన్ కన్నా నోటిఫికేషన్ కన్నా ముందు రావాలి. రెండోది, కరెంట్ అనేది ఫ్లక్చువేషన్ ఉండొద్దు, 24 గంటల కరెంట్ రావాలి. రైతు బంధు అనేది మీ ఇష్టం, మీరు ఎంతకి ఇస్తారో, గుంటకి ఇస్తారా, 2 గుంటలకి ఇస్తారా, 5 ఎకరాలకి ఇస్తారా, మీ ఇష్టం అది. కానీ 15,000 రూపాయలు వెయ్యాలి.